Cameraman sir ready. Babu ready Babu. Start camera. Action.
ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ కొద్దిగా కొంచెం టిపికల్ సబ్జెక్టు, మీకు అర్థం కాకపోతే నేను మళ్ళీ ఒక 10 నిమిషాలు రూమ్లో ఉంటా.
చేద్దామంటావు మరి?
అడ్రస్ చెప్పు నీది ఒకసారి అడ్రస్ పెట్టు.
తప్పుగా రాస్తే ఇది ఇబ్బంది అవుతుంది. I can clarify you and I can explain you. Political అయితే ఏ నాలుగు తిడతాం, మంచిగా మనకు scrolling, headlines, breaking, big blast ఉంటాయి, కానీ పొలిటికల్ కాదు. Non political in the interest of the students and in the interest of the state.
అవునా? నిజమా?
Presidential order, 610 GO, 6 point formula, ఇది కొంచెం టిపికల్ లెంది బిగ్ సబ్జెక్టు. ఇది ఒక 50 ఏళ్ళ చరిత్ర ఉంటుంది, టక్కన అర్థం కాదు. ఓకే మిత్రులందరికీ నమస్కారం.
నమస్తే తీసుకు పెట్టుకుని ముందు.
ముఖ్యంగా ఈరోజు మన రాష్ట్రంలో ప్రభుత్వం గుడ్డెద్దు చేన్ల పడ్డట్టుగా రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారం ఉన్నది.
చేద్దామంటావు మరి?
ఏ అంశం మీద కూడా ఒక స్పష్టత కానీ, ఒక ప్రణాళిక కానీ, రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కానీ, విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కానీ, ఒక సమగ్రమైన ఆలోచన కానీ, సమగ్రమైన విధానం లేకుండా అడ్డదిడ్డంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది.
వచ్చిండా సైంటిస్టు?
ముఖ్యంగా నిన్న మెడికల్ అడ్మిషన్స్ విషయంలో ఎంబీబీఎస్ సీట్ల అడ్మిషన్ల ప్రక్రియకు వైద్య ఆరోగ్య శాఖ ఏ నోటిఫికేషన్ అయితే ఇచ్చిందో ఇది మన తెలంగాణ విద్యార్థులకు, భవిష్యత్ తరాలకు తీరని నష్టం చేసే విధంగా ఉంది.
అవునా? నిజమా?
అంటే మన పిల్లలే మనకు స్థానికేతరులుగా మారే ప్రమాదం మారి, తెలంగాణ బిడ్డలు తెలంగాణకు స్థానికేతరులుగా మారే విధంగా ఉంది.
నవ్వకండి,
అంటే కనీస అధ్యయనం లేకుండా ఎంబీబీఎస్, బీడీఎస్ అడ్మిషన్ల విషయంలో ప్రభుత్వం అమలు చేస్తున్న కొత్త నిబంధనలు ఏవైతే ఉన్నాయో అవి విద్యార్థుల ప్రయోజనాలు దెబ్బతీసే విధంగా ఉంది.
చేద్దామంటావు మరి?
ముఖ్యంగా ఇక్కడ 2-3 విషయాలు చాలా ప్రధానమైనటువంటి.
సార్ నిరంజన్ గారు,
తెలంగాణ ఉద్యమం మీకు తెలుసు, నీళ్లు, నిధులు, నియామకాలు 3 అంశాల మీద జరిగింది.
సరే సర్లే.
అందులో నియామకాలకు సంబంధించి కేసీఆర్ గారి ప్రభుత్వం
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
మన ఆకాంక్షలు నిజం చేసింది. ఎట్లా? అప్పుడు మన ఉద్యోగాలు మనకే దక్కాలి. ఆ రోజుల్లో ఏంటంటే 60% లోకల్ రిజర్వేషను, 40% నాన్ లోకల్ అని ఓపెన్ కోటాని నింపేవాళ్ళు.
అవునా? నిజమా?
70-30, 60-40లుగా నింపేవాళ్ళు. కానీ గౌరవనీయులు కేసీఆర్ గారు చాలా శ్రద్ధ పెట్టి రాష్ట్రపతి ఉత్తర్వుల సవరణ చేసి 95% లోకల్స్కు, మన తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు దక్కే విధంగా
నవ్వకండి,
ఆ జిల్లా బిడ్డలకు, తెలంగాణ బిడ్డలకు దక్కే విధంగా ఇది మనము ఉద్యోగ నియామకాలకు లోకల్ రిజర్వేషన్ను సాధించాం.
వచ్చిండా సైంటిస్టు.
గతంలో ఉండేది ఏంది? 60-40, 70-30.
గుడ్, ఎల్కేజీలో పడండి.